నడవాలి, నడవాలమ్మా, నడవాలా. ఆగండమ్మా. మౌనంగా ఏముండే, ఇలా పని చేస్తారు ఈడ. మౌనంగా.
అండి.
నమస్తే, సాయిరామ్.
ఏం పేరండి? సాయిరామ్ గారు. స్వామివారి దగ్గర ఇంత ముందు వచ్చారు, ఇదే ఫస్ట్ టైం అండి?
ఇది మూడోసారి రావడం వీడికి. మేము
మూడోసారి వచ్చారా? ఎక్కడండి మీది?
మాది వరంగల్,
అండ్ వరంగల్ ఇక్కడ నుంచి చాలా దూరం అండి. ఎవరు చెప్పారండి మీకు ఫస్ట్?
మాది నెగిటివ్ ప్లేస్ హుజూర్ నగరే.
విజయనగరం.
నేను వరంగల్లోని పోలీస్ జాబ్ చేస్తా.
ఓకే.
మేము ఇప్పుడు ఇది రావడం మూడోసారి వీడికి.
అసలు స్వామివారు ఇక్కడ మన ఎర్రవరంలో వెలిసాడని తెలిసాక వెంటనే వచ్చారండి, ఈ మధ్య కాలంలో వచ్చారా?
లేదు లేదు, తెలిసిన తర్వాతనే ఒక సిక్స్ సెవెన్ మంత్ తర్వాత తెలిసింది. మాకు హుజూర్నగర్ పక్కనే కాబట్టి మేము పేపర్లో కానీ మీడియాలో కానీ చూస్తున్నాం కాబట్టి కంపల్సరీకి వచ్చి పోవాలని చెప్పేసి ఉద్దేశంతో వచ్చి వెళ్ళినాం. ఇప్పుడు మూడోసారి రావడం.
ఇక్కడికి వచ్చే భక్తులు ఒక కోరిక అనుకొని వెళ్ళిన తర్వాత మాకు ఆ కోరిక నెరవేరుతుందని చెప్తున్నారు. అలా మీరు ఆయన ఫస్ట్ టైం వచ్చినప్పుడు ఆయన కోరుకున్నారండి?
మూడు సార్లు కోరుకున్నా మూడు సార్లు నెరవేరింది
అంటే త్రీ టైమ్స్ వచ్చారు, త్రీ టైమ్స్ మీ కోరిక అనేది నెరవేరిందంటారు.
నెరవేరింది.
చెప్పగలుగుతారా సార్ అది ఏమనుకున్నారు?
అది చెప్పే విషయాలు కాదు అది, ఎందుకంటే దేవుని దగ్గర మనం మనసులో పెట్టుకోవాలి. అవి
అంటే మీరైతే అనుకున్నారు, మీ కోరికలు అయితే నెరవేరినాయి, కానీ చెప్పగలిగితే కావాలి.
నెరవేరినాయి కాదు.
అయితే రాబోయే భక్తులకి ఏం చెప్తారండి స్వామివారి మహిమల గురించి?
ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుని పోవడం వల్ల చాలా వరకు మంచి జరుగుతుంది నా ఆలోచన ప్రకారం. కాకపోతే వచ్చేటప్పుడు ఏకాగ్రతతో రావాలి. అతనికి ఉండే ఆలోచన ఏంటంటే ప్రతి ఒక్కరు మనసు మంచి మనసుతో రావాలి.
అయితే సార్ ఇంకోటి, ఇప్పుడు మీరేమో మూడు కోరికలు కోరుకుంటే నెరవేరుతున్నాయని చెప్తున్నారు. కొంతమంది భక్తులు ఏంటంటే మేము మూడు సార్లు వచ్చిన నాలుగు సార్లు వచ్చినా మా కోరికలు నెరవేరట్లేదు అని చెప్తున్నారు. అసలు కారణం ఏముంటుందండి సార్?
భక్తులకి ఒకటే చెప్పేది నేను, ప్రతి ఒక్కరూ మనసు పూర్తిగా మనం కోరుకునేది ఒక విషయం ఉందనుకో, ఆ విషయం ఎంతవరకు కోరుకోవాలి అంతవరకే కోరుకోవాలి. మనం ఉన్న స్థాయి బట్టి, అక్కడ దేవుని కోరుకునే విధానం బట్టి.
అలా అంటారా, లేకపోతే వాళ్ళు కొలిచే విధానం ఏమన్నా లోపం ఉందంటారా?
అదే కొంచెం చెప్తున్నా కదా నేను, అలా కొన్ని విధాలు అతనికి ఉన్న పరిస్థితి బట్టి కోరుకోవాలి దేవుని దగ్గర. అంతేగా మనకున్న చిన్నదాన్ని పెద్ద కోరుకునే సక్సెస్ కాదు, అది కరెక్ట్ కాదు అది.
రాబోయే భక్తులకి ఏం చెప్తారు సార్?
ప్రతి ఒక్కరు వచ్చి ఇక్కడ దర్శనం చేసుకోవడం వల్ల ప్రతి ఒక్కరు కూడా మంచిగా ఉంటుందని నా కోరిక, ఆలోచన ప్రకారం.
మీరు త్రీ టైమ్స్ వచ్చారంటున్నారు కదా, ఆలయ నిర్మాణం కూడా జరుగుతుంది చూస్తున్నారు. భక్తులకి ఇంకెలాంటి సౌకర్యాలు కల్పించాలండి?
ప్రజెంట్ ఒక మహిళలకు కొంచెం, ఎందుకంటే చుట్టుపక్కల ఇంకా కొంచెం టైం పడుతుంది డెవలపింగ్కి. ఇప్పుడు ప్రజెంట్ మేము వచ్చి మూడు సార్లకి చాలా డెవలపింగ్కి చాలా ఏర్పాటు చాలా చాలా రకరకాలుగా డెవలప్ అయిపోయింది. ఇంకా డెవలప్ అయ్యే టైం ఉంది కాబట్టి కొంచెం మహిళలకి కొద్దిగా రెక్కాలి ఇది అంటే కొంచెం కొంచెం టైం పడుతుంది. దాని గురించి మనం బాధపడాల్సిన అవసరం లేదు. రెండోది వృద్ధులు ఉన్నారు, వాళ్ళు కొంచెం పైకి ఎక్కాలా ఎక్క దిగాలన్నా కొంచెం ఇబ్బంది ఉంటుంది కొన్ని రోజుల వరకు. తర్వాత అది కూడా అన్నీ తీరిపోతాయి, ఆ భగవంతుడు అన్నీ తీరుస్తాడు. Okay, thank.